పంచవటికి ఆ పేరు ఎలా వచ్చింది? రామాయణం ప్రకారం సీతాదేవిని రావణుడు అపహరించిన ప్రదేశం పంచవటి. సీతారామ లక్ష్మణులు పినతల్లి కైకేయికి ఇచ్చిన మాట నెరవేర్చడానికి తండ్రి ఆజ్ఞ మేరకు వనవాసానికి వెళతారు. ఆ సమయంలో నాసిక్లోని గోదావరి తీరానికి చేరుకున్న వారు అగస్త్య మహాముని సూచన మేరకు ఈ ప్రాంతంలో పర్ణకుటీరం నిర్మించుకుని నివసించారు. ఇక్కడే లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులను కోసి ప్రదేశం ఉందని కథనం. అయితే ఈ స్థలానికి పంచవటి అని పేరు రావడానికి గల కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఐదు పెద్ద పెద్ద చెట్లున్నాయి. వీటినే పంచవటిగా పిలుస్తారు. ఆ చెట్లకి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అని నంబర్లు కూడా వేసి ఉంచారు. ఇందులో మొదటిది వటవృక్షం. వటవృక్షం కింద ప్రార్థన చేయడం అనాది కాలం నుంచి వస్తుంది. ఈ వృక్షాన్ని విష్ణుమూర్తి అంశగా భావిస్తారు. అందుకే స్వామికి వటపత్ర సాయి అని పేరు. కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు గీతను బోధించింది కూడా వటవృక్షం సమీపంలోనే. కురుక్షేత్రంలో.